అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Saraswathi Activities and Cookings YouTube channel. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి వీడియో ఎలా ఉందో. ఇదైతే కర్నూల్ రైల్వే స్టేషన్ అండి. ఇది ఇక్కడ మా ఫ్రెండు అక్క టీచరు ఈమె కూడా ప్రశాంతి. మేమంతా ఈరోజు విజయవాడలో కేసరపల్లిలో జరుగుతున్నటువంటి విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ హైందవ శంఖారావం మహాబహిరంగ భారీ భారీ బహిరంగ సభకు మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. అందరూ కూడా కర్నూలు నుంచి స్పెషల్ ట్రైన్ బయలుదేరుతుంది కాబట్టి అందరం కూడా ఇక్కడికి చేరుకున్నాము. ఈరోజు జనవరి ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము విజయవాడలో జరుగుతుంది భారీ మహిర భారీ బహిరంగ మహాసభ. మరి ఈరోజు శనివారము నాలుగవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మేమంతా ఈరోజు ఇక్కడ ఈవినింగ్ రైల్వే స్టేషన్లో అందరము హిందూ బంధువులు అందరూ ఇక్కడ కలిశారు చూడండి. అందరూ కాషాయ జెండాలను పట్టుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ అందరూ ఇక్కడ చేరుకున్నారు. ఇది స్పెషల్ ట్రైను. కర్నూలు జిల్లా మొత్తానికి ఈ ట్రైన్ బయలుదేరుతుంది అనమాట. అందరికీ ఈ ట్రైన్లో బయలుదేరుతున్నాం అందరూ కూడా. ఇదే మేము ఎక్కవలసిన భోగి. ఇది ఒక్కొక్క బ్యాచెస్గా అందరూ సిస్టమేటిక్గా చాలా బాగా అందరూ రెడీ అయ్యి బ్యాచెస్గా అందరూ వచ్చారనమాట. చూడండి, ఇది మా కోసం కేటాయించిన భోగి అనమాట. ఇది అయితే ఇక్కడంతా టీచర్స్ భోగి అనమాట. ఇది నేను కూడా కొంతకాలము టీచర్గా వర్క్ చేశాను, అందుకని టీచర్స్ భోగిలో నేను కూడా వెళ్తున్నాను అనమాట. మా ఫ్రెండ్స్ ఉన్నారు అందులో ఇద్దరు, మేమంతా కలిసి ఇందులో వెళ్తున్నాము. చాలా ఉత్సాహంగా చాలా సంతోషంగా ఉంది నాకైతే ఇక్కడ వెళ్తున్నందుకు. ఆ మహాబహిరంగ సభకు నేను కూడా వెళ్తున్నాను. ఇందుకు ఈ అవకాశం కల్పించిన నాకు ఈ అవకాశం వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, అందరూ కూడా టీచర్స్ మా భోగిలో ఉన్నవాళ్ళు అనమాట. వీళ్ళందరూ మాతో మాతోటి ప్రయాణికులు అందరూ కూడా సార్ వాళ్ళు, టీచర్స్ అందరూ వీళ్ళంతా కూడా గవర్నమెంట్ టీచర్స్, ప్రైవేట్ టీచర్స్ అందరూ కూడా ఉన్నారు ఇక్కడైతే. అందరూ చాలా ఉత్సాహంగా సంతోషంగా దేశభక్తి గీ గీతాలు పాడుతూ ఆడుతూ చూడండి ఈ విధంగా అయితే డ్రమ్స్ వాయిస్తూ చప్పట్లు కొడుతూ చాలా మంచిగా అన్ని దేశభక్తి గీతాలు పాడుతూ చాలా ఉత్సాహంగా అందరైతే బయలుదేరారు. హిందూ బంధువులందరూ లక్షలాదిగా తరలి వస్తున్నారు ఈ మహాబహిరంగ సభకు.
మేము అక్కడికి వెళ్ళాక అక్కడ జరిగే కార్యక్రమాలను, సాంస్కృతిక కార్యక్రమాలను, పీఠాధిపతులు, మఠాధిపతులు, స్వామీజీలు అందరూ పెద్దవాళ్ళు అందరూ వస్తారు కదండి. అక్కడ జరిగే కార్యక్రమాలను వీలైనంత వరకు నేను కూడా నేను షూట్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఆదరించండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఉత్సాహంగా చాలా బాగా అందరు కూడా చక్కగా పాటలు పాడుతున్నారు చూడండి. చిన్నజీయర్ స్వామి వారు, రాధా మనోహర్ దాస్ గారు లాంటి ప్రముఖులు ఎందరో కూడా ఆ మహాబహిరంగ సభకు వస్తున్నారు. మన మన దేవాలయాలను మనము కాపాడుకోవాలి. ప్రభుత్వ పెత్తనం దేవాలయాల మీద ఉండకూడదు. మన దేవాలయాలు మనమే నిర్వహించుకోవాలి. ఇలా ఇలాంటి విషయాలపై అక్కడ చర్చ జరుగుతుంది. అన్నీ మంచి విషయాల గురించి అక్కడ తెలుసుకోవాలి. నాకు ఈ అవకాశం ఇక్కడ అక్కడ ఇక్కడికి వెళ్ళే అవకాశం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. పదహైదు రోజుల ముందుగానే అందరూ కూడా రిజర్వేషన్ చేసుకున్నాము అక్కడ వెళ్ళటానికి. నీకు అందరూ మేమందరం కూడా ట్రైన్లో ఎక్కి కూర్చున్నాము. అందరికీ అన్నీ మంచిగా సదుపాయాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇదే మా భోగి. అక్క వాళ్ళందరూ ఉన్నారు, మా తోటి ఫ్రెండ్స్ అందరూ, లేడీస్ అందరూ ఉన్నారు ఈ భోగిలో అయితే. నెక్స్ట్ పక్క దాంట్లో ఇంకా నెక్స్ట్ దాంట్లో అయితే అందరూ సార్ వాళ్ళు అందరూ ఉన్నారు. మొత్తం అంతా టీచర్స్ బ్యాచ్ అనమాట ఇదైతే. Thank you అండి.